హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి RYTHU BHAROSA 4 పథకాలకు ప్రభుత్వం ఇటీవల కాలంలో కొన్ని పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందించారండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. RYTHU BHAROSA పైసలకు సంబంధించి ఇచ్చిన హామీ మేరకు రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ అధికారం రాకముందు పూర్తి స్థాయిలో ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడంతో ఇక ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు 10,000 రూపాయలు ఇస్తే ఇప్పుడు 12,000 రూపాయలు ఎకరానికి 6,000 రూపాయలు జమ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డీబీటీ పద్ధతిలో. అయితే చాలా మంది అడుగుతున్నారు మాకు ఆ డబ్బులు అనేది రావడం లేదంటున్నారు. కొంతమంది ఏమో మాకు డబ్బులు వచ్చాయంటున్నారు. ఎందుకంటే రైతులకు ముఖ్యంగా RYTHU BHAROSA సంబంధించినటువంటి పైసల విషయంలో ప్రభుత్వం కంటిన్యూగా కొనసాగితే చాలా మందికి అయితే చాలా వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. కాబట్టి అయితే కొంత ఈ రోజు రేపు అన్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇటీవల కాలంలో జనవరి 26 తారీఖు నుంచి ఈ డబ్బులకు సంబంధించి 4 పథకాలు అయితే ప్రారంభించారు కదా. అందులో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇందుకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు అప్డేట్ ఉందన్నమాట. ఇక మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ వచ్చిందండి. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ఇక తెలంగాణలో RYTHU BHAROSA సంబంధించి ప్రభుత్వం చెప్పకనే చెప్పింది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేరుగా గత ప్రభుత్వ హయాంలో చేసిన పొరపాట్లు కాకుండా వాటిని సరిదిద్ది నిజమైన సాగు చేసే లబ్ధిదారులకు మాత్రమే డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ అవుతాయని చెప్పారు కదా. అందుకు సంబంధించి ప్రభుత్వం కొత్త విధానాలతో అయితే అంగీకరించి వారికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి డబ్బులు కూడా జమ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అంటే జనవరి 26 తారీఖున కొంతమందికి డబ్బులు రిలీజ్ చేసి తర్వాత ఇప్పుడు ఫిబ్రవరి వచ్చింది. ఫిబ్రవరిలో 2 సార్లు రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, వాస్తవానికి ఎంత మొత్తంలో జమ అయ్యే ఛాన్స్ ఉంది, ఇక మిగతా ఎక్కువగా భూమి ఉన్న వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది. ప్రభుత్వం లక్ష్మి పథకానికి సంబంధించి కూడా లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందించిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి RYTHU BHAROSA పైసలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఎందుకంటే చాలా మంది వెయిట్ చేస్తున్నారు, అడుగుతున్నారు అసలు వాస్తవానికి RYTHU BHAROSA పైసలు ఎన్ని ఎకరాల వరకు వచ్చింది, ఎంతమంది రైతులకు వచ్చింది, ఈ రోజు ఎంతమంది రైతులకు రావడానికి అవకాశాలు ఉందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. చాలా మంది తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన వారి సంఖ్య 3 లక్షల వరకు అయితే ఉంది. వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి జనవరి నుంచి ఎవరికైతే పాస్ పుస్తకాలు వచ్చాయో ఆ వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి నేరుగా మరోసారి అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఈసారి వచ్చేటువంటి రైతు భరోసాలో పేరెక్కించుకొని ఈ దఫా నుండే వారికి RYTHU BHAROSA మొట్టమొదటిసారిగా వారి అకౌంట్ కు సంబంధించి ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. ఇందులో ఆ PAN card, Aadhaar card, bank account details ఇవన్నీ కూడా సబ్మిట్ చేశారనమాట. ఇక ఇందుకు సంబంధించి వ్యవసాయ అధికారులు కూడా అర్హులు ఏంటనేది నీకు తెరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఇక కొన్ని అకౌంట్లకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం లేకుండా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ వచ్చిన వెంటనే వారికి కూడా అధికారులకు సంబంధించి డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి అధికారులు. తెలంగాణ రాష్ట్రంలో మరో గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా త్వరలో మహిళలకు సంబంధించి నెలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ఎన్నికల హామీలో ఇచ్చిన గ్యారెంటీలో మహిళలకు నెలకు 2500 రూపాయలు పథకం తాజాగా సీఎం రేవంత్ రెడ్డి స్పందించడం జరిగిందనమాట. దేశంలో ఎక్కలేని పథకం, ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ రావడం జరుగుతుందండి. ప్రజలందరికీ మేలు చేకూర్చామని ఇప్పటికే రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగానే ఒక గుంట నుంచి ఎకరం వరకు జమ చేశారు. దాని తర్వాత 1 ఎకరం నుంచి 2 ఎకరాల వరకు అకౌంట్లో డీబీటీ పద్ధతిలో వేశారు. తర్వాత 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు కంటిన్యూ చేశారనమాట. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. వాస్తవానికి 3 ఎకరాల వరకు ప్రభుత్వం అందరికీ డబ్బులు అనేది రిలీజ్ చేశామని చెప్తున్నారు. కానీ కొంతమందికి డబ్బులు రావడం లేదంటున్నారు. ఇప్పుడు బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారనమాట. కొంతమందికి మెసేజ్లు వచ్చి కూడా అకౌంట్లో డబ్బులు చూపిస్తలేదు అంటున్నారు. కొంతమందికి ఏమో ఆల్రెడీ మెసేజ్ రాలేదు, మరి ఆధార్ కార్డులు ఇంకా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్పేసి, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి, అసలు గతంలో వచ్చేది కానీ ఈసారి ఎందుకు రాలేదని చెప్పేసి చాలా మంది అయితే డౌట్ పడుతున్నారు. వారికి ఉన్నదే 1 ఎకరం 2 ఎకరాలు అయినా కూడా డబ్బులు రాలేదని అంటున్నారు. ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ రావడం జరిగిందనమాట. మీకు ఇప్పటివరకు ప్రభుత్వం ఎన్ని రకాల అంటే 3 ఎకరాల వరకు విడతల వారీగా డబ్బులు రిలీజ్ చేసింది. ఆ 3 ఎకరాల వరకు లోపు ఉన్న వారందరికీ కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పనిసరిగా బ్యాంకులకు దగ్గరికి వెళ్ళైనా లేదంటే వ్యవసాయ అధికారికి వెళ్ళినట్లయితే మీకు ఎలాంటి సమస్య ఉంది దానికి సంబంధించి సార్ట్అవుట్ అయితే చేసి మీకు ఆ డబ్బులు అనేది వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంది కాబట్టి వారు సార్ట్అవుట్ చేస్తారనమాట, చర్యలు తీసుకుంటారు, తగిన చర్యలు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పారండి. కొత్త రేషన్ కార్డుల కోసం మీరు చూస్తున్న వారికి తీపి కబురు చెప్పారు. అది ఎలా అంటే, సో ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. అందులో ఊరికి ఇన్ని కార్డులు వచ్చాయని చెప్పి చెప్పడం, పేర్లు అనౌన్స్మెంట్ చేశారు. తర్వాత రాష్ట్రంలో మరోసారి ఏం చేశారంటే మీ సేవ ద్వారా అందరూ కూడా అప్లికేషన్ చేసుకోండి కొత్త రేషన్ కార్డులకు. దాంతోపాటు ఎవరైతే కొన్ని పేర్లు మార్పులు చేర్పులు, ఇంటి అడ్రస్ ఇవన్నీ చేంజ్ చేసుకోవాలనుకున్న వారు కూడా అప్లికేషన్ చేసుకోవాలి. ఇందులో చెప్పింది ఏంటంటే ఎక్కడ కూడా టైం అనేది లేదు, నిర్ణీత టైం గడువు అనేది. సో ఈ సంవత్సరం మొత్తం కూడా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. 50 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది, తగిన డాక్యుమెంట్లు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఆ వెబ్సైట్ కూడా ఓపెన్ కావడం జరిగింది. చాలా మంది అయితే వాడుకుంటున్నారు. అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డుల కోసం గురించి చెప్పింది ఏంటంటే, రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు జారీపైన సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు ఇచ్చారు. అర్హులందరికీ కార్డులు ఇవ్వాలని చెప్పారనమాట. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాలు అంటే ఒక ఎమ్మెల్సీకి సంబంధించి చూసుకున్నట్లయితే 3, 4 జిల్లాలు అయితే ఉంటాయి కదా, ఆ జిల్లాలు మినహాయించి 33 జిల్లాల్లో అయితే ఉంటుంది కదా. మిగతా జిల్లాల్లో వాటికి సంబంధించి ఏర్పాట్లు చేయడానికి, పంపిణీ చేయడానికి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో కొంతమంది అవగాహన లేకుండా మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేసుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం ఎవరి కార్డు వచ్చింది ఏంది, ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన డిజైన్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించారట. సో గతం కంటే భిన్నంగా అయితే ఉండబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు రాష్ట్రంలో చాలా మంది ఎదురు చూస్తున్నాం మనకు. ఇక RYTHU BHAROSA సంబంధించి అప్డేట్ వచ్చిందండి. ఇందులో అర్హులైన వారందరికీ డబ్బులు ఇప్పటికే రిలీజ్ చేశారు. ఈ రెండు విధానంలో అందరికీ తెలిసిన విషయమే. ఇక అధికార వివరణ అయితే ఇస్తున్నారు. ఇప్పటివరకు 3 ఎకరాల వారికి సాయం అందించామని అధికారులు అయితే మంత్రులకు వివరించారు. కాబట్టి కొత్త పాస్ పుస్తకాలు వచ్చిన వారు కూడా పరిశీలించి జరుగుతుందని, నిధులు కూడా వారికి కూడా జమ కాలేదంటున్నారు. కాబట్టి సో వారికి స్పష్టం చేశారు, నిధులు కూడా డబ్బులు అనేది జమ చేయాలని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొదటి ఎకరం వరకు, ఆ తర్వాత ఎకరం నుంచి 2 ఎకరాల, ఆ తర్వాత 2 నుంచి 3 ఎకరాల వరకు ఎకరాల ప్రాతిపదికగా RYTHU BHAROSA కింద నిధులు జమ అయ్యాయి. దీంతో కొంతమందికే సాయం అందింది, మిగిలిన వారికి అనుకుంటున్నారు. అయితే 4, 5 అంతకంటే ఎక్కువ ఎకరాలున్నా తమ వంతు ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు. వారందరికీ వెంటనే సాయం అందేలా నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పారనమాట. ఇక 4, 5 ఎకరాలు ఉన్న వారికి సైతం 3 ఎకరాల మేరకు సాయాన్ని వెంటనే విడుదల చేస్తామని, ఒక రైతుకు 4 ఎకరాల భూమి ఉంటే అతనికి వెంటనే 3 ఎకరాలకు సాయం అందుతుందన్నమాట. సో ఇక దీన్ని బట్టి రైతుకు 5 ఎకరాల భూమి ఉంటే 3 ఎకరాల వరకు తొలి విడత RYTHU BHAROSA విడుదల చేస్తాం. ఇక ఇలా భూముల పరిమాణం ఎక్కువ నమోదైన చోట రెవెన్యూ అధికారులు సర్వే చేసి పాస్ పుస్తకాలు సవరించి నిధులు కూడా జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఏదైతే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పింది, ఇప్పుడు 2 ఎకరాలు కాదు, అసలు 10 ఎకరాలు ఉన్నా కూడా ఒకవేళ మీకు 3 ఎకరాల వరకు క్లియరెన్స్ ఉంటే 3 ఎకరాలు కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట ఈ రోజు రేపు. సో 4 ఎకరాల వరకు డబ్బులు అనేది కూడా జమ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. గతంలో మీకు ఒకవేళ 3 ఎకరాల వరకే ఉంటే 3 ఎకరాలు పడేది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చెప్పారంటే దీన్ని బట్టి మీకు 10 ఎకరాలు ఉన్నా 3 ఎకరాల క్లియరెన్స్ ఉంటే ఖచ్చితంగా మీకు 3 ఎకరాల వరకు పడుతుంది. ఈ రోజు ఒకవేళ ప్రభుత్వం రిలీజ్ చేస్తే ఆ అమౌంట్ కూడా పైసలు అయితే అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతాయని చెప్పేసి అప్డేట్ అవ్వడం జరిగిందండి. ఇంకా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సన్న బియ్యం ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. అయితే ప్రభుత్వం సన్న బియ్యం అనేది సిద్ధంగా చేసింది, అన్ని ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే మిల్లుల దగ్గర అయితే అన్ని బియ్యం పట్టించి బ్యాగులు అయితే సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఉగాది నుంచి ఇప్పటికే అధికారులు డిస్ట్రిబ్యూషన్ ఎంత పడుతుంది, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా వాటికి అనుగుణంగా మెట్రిక్ టన్నులు అయితే సిద్ధం చేసినట్లు అప్డేట్ వచ్చిందనమాట. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి చూసుకున్నట్లయితే 6,000 రూపాయలు ప్రభుత్వం అతి త్వరలోనే ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు అయితే ఉంది. ఎందుకంటే 18,180 మంది మాత్రమే ఇచ్చారు 10 కోట్ల, మిగతా వ్యవసాయ కూలీలకైతే ఇవ్వలేదు. కాబట్టి సో ప్రభుత్వం దీనిపైన కొంత ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ అడ్డంకి వచ్చినట్లు అప్డేట్ చెప్తున్నారు. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గుడ్ న్యూస్ వచ్చిందండి క్లియరెన్స్. ఎందుకంటే ప్రభుత్వం చెప్పినట్టుగా ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే జిల్లాలు ఉన్నాయో వాటికి తర్వాత మినహాయించి మిగతా జిల్లాల పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పడం జరిగింది. L2 కేటగిరీకి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పటికే లిస్ట్ వచ్చింది. అప్లికేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా 3 విధాలుగా విభజించారు. అందులో L1, L2, L3. L1 వచ్చేసి సొంత స్థలం ఉండి రేషన్ కార్డు ఉంటే వారికి L1గా, ఒకవేళ L2లో వచ్చిన వారు రేషన్ కార్డు ఉంది సొంత స్థలం లేని వారికి L2లో, L3 వచ్చేసి వారికి కట్టుకోవడానికి ఇల్లు ఉన్నప్పటికీ పందిరి గుడిసెలు కావచ్చు, రేకులు ఇవి అలాంటివి ఉంటే వారు L3లో వచ్చారు లాస్ట్ చివరి. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏం చేసిందంటే L2 category. L2 కేటగిరీకి ఎలా అంటే ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో ఇల్లు కట్టి ఉన్నాయో వదిలిపెట్టారో వాటిని రేషన్ కార్డు ఉండి వారికి స్థలం లేని వారికి డైరెక్ట్గా ఇల్లు కట్టించిన వాటిని వారికి తాళాలు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో గుడ్ చెప్పారు. ఇప్పుడు కొత్తగా ఆ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే 24 గంటల్లోగా ఇసుక అనేది ఫ్రీగా అందరికీ అందిస్తారట. అది ఎలా ఇస్తారంటే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. సో అది 9 ట్రాక్టర్ల ఇసుక, దాంతోపాటు సిమెంట్, ఐరన్ తక్కువ ధరకు ఇవ్వాలని కొన్ని రూల్స్ అయితే వచ్చాయన్నమాట. ఆ రూల్స్ ప్రకారం ఉంటేనే మీకు 4 విడతల 5 లక్షల రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. సో ఇది ప్రస్తుతం ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని లేటెస్ట్ తాజా సమాచారం. ప్రతిరోజు ఒక్కొక్క అప్డేట్ అయితే అందిస్తున్నారు. ఇక మనకు పిఎం కిసాన్ సంబంధించి టైం అయితే అవుతుందండి. అది మనకి ఈ నెల 24 తారీఖున డబ్బులు అనేది రిలీజ్ చేస్తారు. సో అది ఒకసారి మీరు ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి ఆన్లైన్లో కానీ సిఎస్సి సెంటర్ కావచ్చు, నెట్ సెంటర్కి వెళ్ళినా కూడా చెప్తారనమాట.